కంటెంట్ క్రియేటర్ అంటే ఎంతో గొప్పగా ఉండాలి. అంటే వాళ్ళు చేసిన కంటెంట్ సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. అంతేకాని ఏ విధంగా అయితే ఈ డార్క్ కామెడీ అంటూ బూతులు, వెకిలి మాటలు, వెకిలి చేష్టలు చేస్తున్నారో ఈ నలుగురిని, అంటే ప్రణీత్, హనుమంతు, తర్వాత వాళ్ళ మిగతా ముగ్గురిని కూడా తక్షణం ప్రభుత్వం అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అది కంటెంట్ క్రియేటర్ కాదు, చాలా వల్గర్గా చేస్తున్నాడు. అతని తండ్రి ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఎంత గొప్పగా ఉండాలి అబ్బాయి, కానీ సమాజానికి సిగ్గుచెట్టుగా వ్యవహరిస్తున్నాడు. ఇలాంటి వాళ్లను తక్షణం అరెస్ట్ చేయాల్సిందే, శిక్ష పడాల్సిందే. వాళ్ళు ఎక్కడున్నా, అంటే యుఎస్లున్నా అని, అషమాపణ అని రకరకాలుగా మళ్ళీ వీడియోలు వస్తున్నాయి. అది కాదు, అతను ఎక్కడున్నా అరెస్ట్ చేయాలని చెప్పేసి Balala Hakkula Sangham డిమాండ్ చేస్తుంది. ఇలాంటి వాళ్లను వదిలిపెట్టకూడదు.